హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఇది కిచెన్ కంపోస్ట్ అండి. మన వంటింట్లో వచ్చే వ్యర్థాలతో మనం ఇంత చక్కగా చూసారా ఎంత బాగా చేశాను. ఇలాగా జల్లించుకుని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దీంతో జల్లించుకుని పెట్టుకున్నాను అనమాట రెడీగా. మనకిప్పుడు సీడ్స్ వేసుకునే టైం కాబట్టి ఇది మనకి చక్కగా మదర్ కల్చర్ లాగా బాగా పనిచేస్తుంది మనం కిచెన్ కంపోస్ట్ రెడీ చేసుకుంటానికి. తర్వాత ఏమో మనం మొక్కలు పెట్టుకుంటానికి కూడా బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చక్కగా పెరుగు డబ్బాలు వేస్ట్ చేయకోకుండా ఇట్లాగ నేను పెయింట్లు వేసుకుని నేను రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయటం వల్ల ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, యాక్చువల్లీ మా ఫ్రిడ్జ్ పాడైపోయిందనమాట, మేము చూసుకోవాలా, కూలింగ్ అవ్వక మొత్తం వెజిటేబుల్స్ అన్నీ పోయినాయి. అయితే మార్నింగు కర్రీలోకి కోసిన ఉల్లిపాయలు, కొంచెం మునగాకు, తర్వాత ఏమో ఇది కొబ్బరి పీచు. ఇరిగేషన్ బాగుంటుందండి, మనకి గాలి చక్కగా వెళ్ళి దీనివల్ల కిచెన్ కంపోస్ట్ తొందరగా వెళ్ళటానికి, తొందరగా అవటానికి సహాయపడుతుంది అనమాట. అయితే నేను గుప్పుడు మట్టి అని మీరు టైటిల్లో చూసే ఉంటారు. గుప్పుడు మట్టి అని ఎందుకన్నానంటే, ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఈజీగా చిన్న చిన్న ప్రాసెస్లో ఇలాగ చిన్న చిన్న మెథడ్స్ ఫాలో అయ్యి మనం ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. దీనికి మనకు ఆల్రెడీ వెట్ ఉంటుంది కాబట్టి చక్కగా ఇట్లా కలిపేసేసుకుని గాలి ఆడుకోకుండాను, నేను డ్రైనేజ్ హోల్స్ కూడా పెట్టలేదు ఫ్రెండ్స్. చిన్న చిన్న బకెట్లలో నేను వాటిల్లో ఈజీగా పెట్టేసుకుంటాను. వాటిల్ని నేను అలా వదిలేస్తాను అనమాట పక్కన. అప్పుడు చక్కగా తయారైపోతుంది. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లాగ నేను ముగ్గులు వేసుకుని పెరుగు బకెట్లు వేస్ట్ అవ్వకుండాను పెట్టేసుకున్నాను. ఇదిగోండి చూసారుగా ఎంత బాగా తయారైందో. ఇందులో ఆల్రెడీ వెట్ ఉంది. అయితే నాకు ఇప్పుడైతే ప్రజెంట్ ఈ కిచెన్ వేస్ట్ అవసరం లేదు కాబట్టి మదర్ కల్చర్ లాగా ఉపయోగపడుతుంది. ప్రాసెస్ తెలియని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, అడుగుతున్నారు, వాళ్ళ కోసం అని చెప్పేసి ఇదిగోండి డ్రైనేజ్ హోల్స్ కూడా లేవు, నేను అట్లాగా పక్కన పెట్టేస్తాను అనమాట.
ఇలా కలిపేసుకుని మొత్తం మనం మళ్ళీ ఇందులోనే పెట్టేసుకుంటే ఈ ఉన్న వెట్టు ఆల్రెడీ హాఫ్ డీకంపోజ్ అయింది కదా, అది ఇది కలిపి మనకి చక్కగా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్ కంపోస్టు. ఇంతేనండి, మనం చాలా ఈజీగా కిచెన్ వేస్ట్ రెడీ చేసేసుకోవచ్చు. కవర్లో, వేస్ట్ కవర్లో, ఇలాంటి చిన్న చిన్న పెరుగు బకెట్లే కానీ, చాక్లెట్ డబ్బాలే కానీ, వేస్ట్గా మనకి వంటగదిలో ఏవో ఒకటి వస్తూ ఉంటాయి కదా, వాటిని వేస్ట్ చేయకోకుండా మనం ఇలాగా కిచెన్ వేస్ట్ రెడీ చేసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈజీగా చేసుకునే ప్రాసెస్లో ఎక్కువ ఫాలో అవుతాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు సూజీ సూకీతో అవ్వట్లేదు. ఇది 3 డేస్ నుంచి వీడియో చేద్దాం అనుకుంటున్నా, ఏదో ఒక మొక్కలో నేను పక్కకి మట్టి తీసేసి కిచెన్ వేస్ట్ అంతా పెట్టేస్తున్నాను. ఇంకా వేరే ఆప్షన్ లేక ఆలోచిస్తుంటే నాకు ఈ థాట్ వచ్చింది. ఆల్రెడీ కిచెన్ వేస్ట్ అది రెడీ అయిపోయింది అనమాట, దాన్ని జల్లించి పెట్టుకున్నాను. ఇదేమో ప్రాసెస్లో ఉంది, ఆల్రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. కొంచెం ఎండ వస్తే ఎండబెడితే ఇది కూడా రెడీ అయిపోతుంది. కాకపోతే మనకి ఏంటంటే ఇప్పుడు వర్షాలు బాగా వస్తున్నాయి కాబట్టి ప్రాసెస్ కొంచెం లేట్ అవుతుందన్నమాట. అందుకని కొంచెం తడి తడిగా ఉంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కంటెంట్ ఉంది అనుకుంటే మాత్రం ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోలు చేయడానికి హెల్ప్ అవుతుంది. Okay friends, bye. Thank you for watching. Thank you so much.